ఈ చెట్టు కథను చెప్పాలి అంటే ఇంకొక సినిమా తీయచ్చేమో. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా, ఎందుకంటే ఇది గోదావరికి పశ్చిమాన ఉంటుంది కొవ్వూరు. కానీ ఈ అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో మార్చేసినప్పుడు ఈ పశ్చిమ గోదావరిలో ఉన్నా సరే దాన్ని తూర్పుగోదావరి అనాల్సి వస్తుంది. సో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవంలో ఉండే ఈ చెట్టుకి ఎన్నో పక్షులకు ఆశ్రయం ఇవ్వడంతో పాటు సినీ పక్షులకు కూడా ఇది షూటింగ్ స్పాట్గా మారింది. ఈ చెట్టును కదిలిస్తే చాలా సినిమా కథలు చెప్తుంది. ఈ చెట్టు చుట్టూ అనేక సినిమా కథలు అల్లుకుపోయాయి. సినిమా వాళ్లకు ఆ చెట్టు ఒక సెంటిమెంట్. అక్కడ సినిమా తీసారా సూపర్ హిట్ అయిపోతుందన్న నమ్మకం అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రిలీజ్ అయిన పాడి పంటలు సినిమా నుంచి, అంటే ఆల్మోస్ట్ యాభై ఏళ్ళు ఆ పాడి పంటల సినిమా నుంచి నిన్న మొన్నటి రంగస్థలం మూవీ దాకా కూడా ఈ చెట్టు కిందే షూటింగ్స్ జరిగాయి. డైరెక్టర్స్ వంశీ, విశ్వనాథ్, జంధ్యాల, బాపు, రాఘవేంద్రరావు, ఇంకా సోకాల్డ్ సోమిని, ఇలా వాళ్ళందరికీ కూడా ఈ చెట్టు ఒక ఫేవరెట్ స్పాట్. శంకరాభరణం, సీతారామయ్య గారి మనవరాలు, త్రిశూలం, పద్మవ్యూహం, మూగ మనసులు, అబ్బో చెప్పుకుంటూ పోతే మూడు వందల సినిమాలు తీశారు అక్కడ. సో ఇలాంటి ఎన్నో సినిమాల్లో ఈ చెట్టు దగ్గర తీసిన సీన్లు మనకి కోకొల్లలు కనిపిస్తూ ఉంటాయి.
స్కూల్ రోజుల్లో ఇప్పుడు సినిమా షూటింగ్ అన్నా ఇక్కడ వచ్చేసేవాళ్ళం, స్కూల్ ఎగ్గొట్టేసి వచ్చేవాళ్ళం. త్రిశూలం సినిమా కృష్ణరాజు శ్రీదేవి మీద వెలుగుకు ఉదయం పాట ఇక్కడ రెండవ చరణం అంతా కూడా ఇక్కడే తీయడం జరిగింది. తర్వాత సీతారామయ్య గారి మనవరాలు అక్కినేని నాగేశ్వరరావుని ఫస్ట్ టైం మేము ఇక్కడే చూసాం. ఆ మీనా నాగే నాగేశ్వరరావు మధ్య సంభాషణ, తర్వాత సమయానికి తగు మాట్లాడి పాట కూడా ఈ చెట్టు చుట్టూ తీయడం మాకు చాలా ఇప్పటికీ కళ్ళ ముందు కనపడుతోంది. ఇలా ఇంకా వంశీ గారు, రాఘవేంద్రరావు గారు, ఈవి సత్యనారాయణ గారు ఎంతోమందికి ఈ చెట్టుతోటి అనుబంధం ఉంది. ముఖ్యంగా ఇక్కడ సెంటిమెంట్ ఏంటంటే ఈ చెట్టు దగ్గర ఒక షాట్ తీసినా సినిమా సూపర్ హిట్ అవుతుందనే సెంటిమెంట్.
దర్శకుడు వంశీ అయితే తన స్నేహితులతో కలిసి షూటింగ్ టైంలో ఈ చెట్టు కిందే భోంచేసేవారట. వంశీ తీసిన ఇరవై రెండు సినిమాల్లో పద్దెనిమిది సినిమాల్లో ఈ చెట్టు సీన్ ఉందంటే వంశీకి ఈ చెట్టు ఎంత సెంటిమెంటో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ చెట్టు కూలిపోవడంతో దర్శకుడు వంశీ భావోద్వేగానికి లోనయ్యారు. సినిమా చెట్టును పరిశీలించారు, అక్కడికి వెళ్ళారు, పరిశీలించారు, చెట్టుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ వృక్షం తిరిగి చిగురించాలన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు ఆయన.
ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ రెండు మూడు రోజులుగా కుమారదేవం చెట్టు కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.
అయితే ఈ చెట్టును నిలబెట్టడానికి రాజమండ్రి రోటరీ క్లబ్ బృందం ముందుకొచ్చింది. చెట్టు వేరుకు రసాయనాలను పంపించి శాస్త్రీయ విధానంలో చెట్టు నిలబెట్టేందుకు నిపుణులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రణాళిక పూర్తవడానికి ఒక నెలన్నర నుంచి రెండు నెలల టైం పడుతుందని అంటున్నారు. ఈ చెట్టును ఖచ్చితంగా బతికించి తీరుతామని రోటరీ క్లబ్ బృందం వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఇప్పటికే ఓ పదిహేను చెట్లను ఇలా వాళ్ళు పునరుద్ధరించారా అని చెప్పి కూడా చెప్తున్నారు.
ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా కుమారదేవం గ్రామంలో ఉన్నాము. కుమారదేవం గ్రామంలో నాలుగు రోజుల క్రితం ఏదైతే నిద్రగన్నేరు చెట్టు, నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ నిద్రగన్నేరు చెట్టు ఎన్నో చలనచిత్రాలకు నిలయమైంది. ఈ చెట్టు కిందే చాలామంది పెద్దలు కానివచ్చు, పిల్లలు కానివచ్చు, ఎన్నో ఏళ్ల చరిత్రను ఈ చెట్టు గుర్తు చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ చెట్టు ఈ రకంగా ఇలా పడిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇది ఇప్పుడు శాస్త్రీయ పద్ధతిలో ఒక రసాయనాలు పోసి కింద ఏదైతే చెట్టు కొమ్మలు తీసేసి మళ్ళీ చిగురించే విధంగా కూడా నిన్న దర్శకుడు వంశీ కూడా వచ్చారు. వంశీ తీసినటువంటి దాదాపు ఇరవై సినిమాల్లో పద్దెనిమిది సినిమాలు కూడా ఇక్కడ చిత్రీకరించినటువంటి పరిస్థితి. ఒకవేళ కనుక చెట్టు మళ్ళీ చిగురించి కనుక పెద్దదైతే ఖచ్చితంగా మరొక నిడివిగల చిత్రాన్ని కూడా తీస్తానంటూ కూడా వంశీ తెలిపారు. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ రాజమండ్రి సంబంధించినటువంటి Rotary Club of Rajamahendravaram Icons ఆధ్వర్యంలో ఏదైతే గ్రీన్ భారత్ పేరుతో ఉన్నటువంటి ఇక్కడ ఈ చెట్టుకి మళ్ళీ పునర్జీవం పోసేందుకు వీళ్ళంతా సిద్ధమవుతున్నారు. కుమారదేవం గ్రామస్తులు నూట యాభై ఏళ్ల చరిత్ర అంటే ఎంతో మంది ఆ ముని మనవలు మనవలు చూసి ఉంటారు. అలాంటి చెట్టును మళ్ళీ తిరిగి గ్రామానికి ఇవ్వబోతున్నారు అనుకోవచ్చా, ఏదైతే Rotary Club of Rajahmundry Icons తరఫున?
ఇవ్వడమే కాదండి, ఇంకొక రెండు వందల సంవత్సరాలు ఈ చెట్టు మళ్ళీ బతుకుతుందని చెప్పి మేము గ్యారంటీగా చెప్తున్నామండి. సో ఈ చెట్టుని మేము ఏం చేస్తామంటే ముందు బ్రాంచెస్ కట్ చేసేస్తామండి. పెద్ద బ్రాంచెస్ అన్ని కట్ చేసేసి క్రెయిన్స్తో కెమికల్ ట్రీట్మెంట్ చేసిన చెట్లను రెండింటిని ఇలా విడిపోయి, ఏదైతే చెట్టు ఇలా విడిపోయిందో దీన్ని ఇలా పైకి నించోబెట్టి దాన్ని రివిటింగ్ కింద చేస్తామండి. చేశాక forty five to fifty sixty days పడుతుందండి ఇది ప్రోగ్రాము. ఆ తర్వాత ఒక ఫోర్ మంత్స్కి పూర్వం ఎలా ఉందో చెట్టు అట్లా వచ్చేస్తుంది.
రైట్. అంటే ఇప్పుడు కలెక్టర్కి ఒక సూచన చేశారా, అంటే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఈ చెట్టు ఎలా ఎదుగుతుందని? అంటే ఎందుకంటే మళ్ళీ నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగినట్టు చెట్టు పునాదుల్లోంచి బయటకు వచ్చేసింది, మళ్ళీ దాన్ని మళ్ళీ రీ ఎంట్రీ చేయబోతున్నారు. అంటే ఏ రకంగా చేయబోతున్నారు, ఎన్ని రోజులు సమయం పడుతుంది, అంటే ఎంత ఖర్చు కూడా అవుతుంది అన్న ఎస్టిమేషన్ వేసారా?
అంటే కలెక్టర్ కలెక్టర్ గారికి ముందే చెప్పినామండి. ఆవిడ కూడా కలెక్టర్ గారు మేడం కూడా వచ్చి విజిట్ చేశారు. అదే టైంలో మేము ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఇక్కడ మనకి ఏ సపోర్ట్ కావాల్సిన చేస్తానమ్మా అని చెప్పేసి అన్నారు. ఇది కూడా ఒక పార్క్, మన ఒక టూరిస్ట్ ప్లేస్లో చేస్తానని చెప్పేసి చెప్పారండి. పుష్కరాల ఘాట్ కింద చేస్తామని చెప్పి చెప్పారు కలెక్టర్ గారు. దీనికి ఖర్చు వచ్చేసి సుమారుగా రెండు లక్షల వరకు అవ్వచ్చండి. మనకి క్రెయిన్ సహాయాలన్నీ ఓఎన్జీసీ వాళ్ళు మనకు ఫ్రీగా పంపిస్తున్నారు. దాంతో కెమికల్ మనకి కూలీలు ఖర్చు అంతా మనకి, ఎందుకంటే నాలుగు నెలలు ప్రాసెస్ కంటిన్యూగా ఉంటుంది కనుక ఖర్చుతో కూడింది ఒక రెండు లక్షలు సుమారుగా ఖర్చు అవుతుంది దీనికి. అయితే నలభై ఐదు రోజుల తర్వాత
అంటే day day by day work ఎలా ఉంటుంది? అంటే ముందు ఈ పై పైన స్ట్రక్చర్ అంతా కట్ చేస్తానంటున్నారు, వర్క్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఈ రోజు
అంటే వేళ్ళు అనేవి లోపలికి ఏ రకంగా చొచ్చుకెళ్తాయి?
ఈ రోజు మన చెట్టు పాడవకుండా మనం కెమికల్స్ అన్ని ఇచ్చాము ఉదయం నుంచి. ఇప్పుడు రేపు ట్రిమ్మింగ్ అంతా చేస్తాం. అంటే కొమ్మల బరువు అయినా కనుక మనకు చెట్టు నిలబెట్టడానికి అవకాశం ఉండడం కోసం కొమ్మల బరువు అంతా రేపు కట్ చేసి రేపటి నుంచి దినదినసరిగా ప్రతిరోజు ఏదో ఒక సప్లిమెంట్ కెమికల్ ఇస్తూనే మనం ట్రీట్మెంట్ చేస్తాం.
రైట్. ఇది Rotary Club of Rajamahendravaram Icons సంబంధించిన సభ్యులంతా కూడా ఏదైతే ఇక్కడ సంబంధించి చెట్టుకి ఇప్పటికే రసాయనాలు ఇచ్చేశారు కాబట్టి ఇక్కడ నుంచి ఒక రెండు నుంచి మూడు నెలల పాటు దీనిని మొత్తం మళ్ళీ ఏదైతే వేళ్ళ నుంచి ఆ పునాదుల నుంచి మళ్ళీ చిగురించే విధంగా కూడా ఈ చెట్టు స్థానికంగా ఉన్నటువంటి కుమారదేవం గ్రామస్తులకి మళ్ళీ పునర్జీవం పోసి అందించబోతున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV nine కుమారదేవం నుంచి.